చిట్టెం పర్ణికారెడ్డి అనే నేను శాసనసభ సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఉమ్మడి పాలమూరు జిల్లాలో పద్నాలుగు స్థానాల్లో ఎమ్మెల్యేలు గెలిచారు. దీంట్లో ఎనిమిది మంది మొదటి ప్రయత్నంలోనే విజయాన్ని సాధించారు. అలాంటి వాళ్ళలో మొదటి ప్రయత్నంలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వాళ్ళలో ఆమె ఒకరు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను మంది వైద్యులు ఓవైపు వైద్య రంగంలో రాణిస్తూ ఇటు రాజకీయంలో కూడా రాణిస్తున్నారు. అలాంటి వాళ్ళల్లో ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన వాళ్ళలో ఆమె ఒకరు. దీంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా అతి పిన్న వయస్కులైనటువంటి వాళ్ళలో ముప్పై ఏళ్ళు లోపు వాళ్ళలో గెలిచిన ఎమ్మెల్యేలలో ఆమె ఒకరు. ఆమె చిట్టెం పర్ణికారెడ్డి. నారాయణపేట నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మొదటి ప్రయత్నంలోనే ఆమె గెలుపును సొంతం చేసుకున్నారు. మరి ఓవైపు వైద్యురాలుగా ఉంటూ ఆమె రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు? రాజకీయాల్లోకి రావడం వెనుక అసలు కారణాలేంటి? ఇప్పుడు గెలిచిన తర్వాత ఆమె ఎమ్మెల్యేగా ప్రజలకు ఏం చేయబోతున్నారు? ఇలాంటి వివరాలు మనతో పాటు పంచుకోవడానికి చిట్టెం పర్ణికారెడ్డి మనతో పాటు ఉన్నారు. Madam, first of all congratulations. మీరు అంటే రాష్ట్రంలో అతి పిన్న వయస్కులైనటువంటి ఎమ్మెల్యేలలో అందులో మహిళలు మీరున్నారు. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది? అంటే చిన్న వయసులో మీరు ఎమ్మెల్యే కావడం ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. కొన్ని కొన్ని సంవత్సరాల కల ఇలా నా నా ద్వారా నెరవేరిందంటే చాలా సంతోషంగా కూడా ఉందండి.
ఇంత చిన్న వయసులో ఎమ్మెల్యే అయ్యారు, అది మహిళ అయ్యుండి మీరు వచ్చారు అంటే అందరికీ అసలు ఈ చిట్టెం పర్ణికారెడ్డి అంటే ఎవరు అని తెలుసుకునే ఆసక్తి ఉంటుంది. చిట్టెం పర్ణికారెడ్డి ఎవరు, ఆమె ఎక్కడ పుట్టింది, తల్లిదండ్రులు ఎవరు, ఎక్కడ విద్యాభ్యాసం సాగింది?
నా పేరు చిట్టెం పర్ణికారెడ్డి. ఇంతకుముందు రాజకీయాల కుటుంబం నుంచి వస్తాను. దివంగత నేత అయిన చిట్టెం నర్సిరెడ్డి గారి మనవరాల్ని, చిట్టెం వెంకటేశ్వర రెడ్డి గారి కూతురునండి. వాళ్ళిద్దరు కూడా రెండు వేల ఐదు పదిహేను ఆగస్ట్ రోజు నక్సలైట్ కాల్పుల్లో చనిపోవడం జరిగింది, ఇదే నారాయణపేట జిల్లాలో, నారాయణపేట గడ్డ మీద. ఆ రోజు నుంచి దాని తర్వాత ఇంకా చెప్పుకుంటూ వస్తే మా మామగారు, మేనమామగారు పద్దెనిమిది సంవత్సరాలుగా ఇదే మా నాన్నగారి కళ ముందుకి, వాళ్ళ ఆశయ సాధన ముందుకు సాగాలని చెప్పి తను పద్దెనిమిది సంవత్సరాలుగా నారాయణపేట జిల్లాలో కుంభం శివకుమార్ రెడ్డి గారు ఉన్నారు. అదే చేసుకుంటూ చాలా సేవా కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్లారండి. ఇంకోటి ఏంటంటే మా అమ్మగారు, మా నాన్నగారు చనిపోయిన తర్వాత కంపాషనేట్ గ్రౌండ్స్లో తనకు కూడా జాబ్ ఇవ్వడం జరిగింది. తను ఆర్డీఓగా ఉండున్నారు. ఇప్పుడు ఏంటంటే ప్రమోషన్ వచ్చి ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారు. ఇంకా నా స్కూలింగ్ అంటారా అండి, నేను పుట్టింది హైదరాబాద్లోనే, కానీ స్కూలింగ్ అంతే చిరెక్ పబ్లిక్ స్కూల్ అని ఉండింది. ఇప్పుడు చిరెక్ ఇంటర్నేషనల్ అయింది కొండాపూర్లో. తర్వాత ఇంటర్మీడియట్ అనేది శ్రీ చైతన్య కాలేజ్లో చేశాను. ఇంకా ఎంబీబీఎస్ అంటే Shadan medical college, Shadan institute of medical సైన్సెస్లో చదువుకున్నానండి. దాని తర్వాత ఇంకా ఎంబీబీఎస్ అయిపోగానే నాకు పెళ్ళయింది. పెళ్ళైనాక ఎవరైతే మా హస్బెండ్ ఉన్నారో విశ్వజిత్ కూడా, తను కూడా డాక్టర్, యూరాలజిస్ట్ తను కూడా. తర్వాత నాకు ఒక కొడుకు కూడా ఉన్నాడు, ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్, తనకు కూడా అయాన్ష్ అని చెప్పి, తను కూడా స్కూల్కి వెళ్తున్నాడు. దాని తర్వాత పీజీ చదువుకున్నాను. పీజీకి చదువుకొని ఫైనలీ దీంట్లో భాస్కర మెడికల్ కాలేజ్లో పీజీ చేస్తున్నాను, రేడియాలజీ. ఇప్పుడు ఫైనల్ ఇయర్ అండి, అదే నాది.
సో సడన్గా మరి రాజకీయాల్లోకి వచ్చారు అంటే ఉద్దేశపూర్వకంగా రావాలనే వచ్చారా, లేకపోతే రావాల్సి వచ్చిందా, లేకపోతే అంటే ఎలా జరిగింది మీరు రాజకీయాల్లోకి రావాలనేది?
కాలేజ్లో ఉన్నాను అప్పుడు, ఏదైతే టికెట్ అనౌన్స్మెంట్ ప్రాసెస్ నడుస్తుందో కాలేజ్లోనే ఉన్నాను. టికెట్ వచ్చిన రోజు కంటే వన్ డే ముందు కూడా కాలేజ్లోనే ఉన్నానండి. టికెట్ మామగారికి కన్ఫర్మ్ అయిందండి. కన్ఫర్మ్ అయిన తర్వాత తను ఉండి ఒక హాఫ్ డే ఆలోచించి, కాదు ఇలా కాదు, నే నేను అనుకుంది వేరే, నేను చేస్తుంది వేరే, మళ్ళీ నాకు వస్తే మళ్ళీ ఎందుకంటే రెండుసార్లు కూడా ఆయన నించోవడం జరిగిందండి. ఫస్ట్ టైం కూడా బీఆర్ఎస్ నుంచి, టీఆర్ఎస్ అప్పట్లో టీఆర్ఎస్ నుంచి నించున్నారు, టూ థౌజండ్ ఓట్స్తో ఓడిపోయారు. సెకండ్ టైం నించినప్పుడు కాంగ్రెస్ నుంచి వస్తుంది అనుకున్నాం, కానీ ఇంకా ఏమంటారు అది టికెట్ రాకపోవడం వల్ల ఇండిపెండెంట్గా నించున్నారు. తను ఇండిపెండెంట్గా నించుకున్న అప్పట్లో అంత టీఆర్ఎస్ వేవ్ ఉన్నప్పుడు కూడా ఒక సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ ఓట్స్తోని పోయింది అప్పుడు కూడా. సో ఈసారి ఏంటంటే ఇంకా కాదు, నేను అసలు రాజకీయాల్లోకి వచ్చిందే మా నాన్నగారు ఆశయం ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి అంటారు. మా బావగారు ఆశయం ముందుకు తీసుకెళ్ళడానికే ఉన్నాను. ఒకటి చెప్పారండి, ఏ గడ్డ మీద అయితే వాళ్ళ నెత్తురు చెందిందో ఆ గడ్డకు మళ్ళీ అదే వారసత్వాన్ని తెచ్చి అదే రక్తాన్ని తెచ్చి ముందుకు పెడతానని చెప్పి. ఆ క్రమంలో ఏమైందంటే మా తమ్ముడు అభిజయ్ రెడ్డి అనే యువ నాయకుడు, ఆయన ఏంటంటే సిక్స్ మంత్స్ చిన్నోడు, సిక్స్ మంత్స్ తక్కువైందండి తనకి ఏజ్ గ్యాప్లో. అయితే కాదు, this is the time we need, the people need a change, people need fresh face అని చెప్పి పీపుల్కి ఏంటంటే యువ యువ యువత ముందుకు రావాలి, యువత ముందుకు వస్తేనే మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ కంటిన్యూస్గా ముందుకు వెళ్తుంది ప్రపంచం అనేది ఉంటుంది కాబట్టి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని నా పేరు సజెస్ట్ చేయడం జరిగింది. సో ఆయనకు వచ్చిన టికెట్ నాకు ఇవ్వడం జరిగింది. అలా నేను ముందుకు వచ్చానండి. అది కూడా కాంగ్రెస్ అధిష్టానం గుర్తించి మా తాతగారు మా నాన్నగారు వాళ్ళ ఏదైతే ఇన్సిడెంట్ ఉందో అవన్నీ గుర్తుపెట్టుకొని ఓకే ఇదే ఫ్యామిలీ నుంచి తప్పకుండా ఇస్తాము అని చెప్పి అలా ఇవ్వడం జరిగిందండి.
రెండుసార్లు ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నటువంటి ఎస్ఆర్ రెడ్డిని ఓడించి మీరు గెలుపు సొంతం చేసుకున్నారు. రాజకీయాల మీద ప్రజల్లో రకరకాల భావనలు ఉన్నాయి. ప్రజల్లో ఏంటి, మీ యూత్ కూడా చాలామంది రాజకీయాలకు దూరంగా ఉంటారు. సో రాజకీయాల విషయంలో మీ అభిప్రాయం ఏంటి అసలు?
రాజకీయాల్లో అండి చాలా మార్పులు వచ్చాయండి. అప్పుడు మా తాతగారు ఉన్నప్పుడు రాజకీయాలు కాదండి, ఇప్పుడు ఏవైతే రాజకీయాలు ఉన్నాయో చాలా మార్పులు వచ్చాయి. రాజకీయాల్లో ఇప్పుడు యూత్ ముందుకు రావట్లేదు అని అంటే ఒకటే ఏంటంటే భయం అండి. మేము ముందుకు ఏ ఏముంది ఎట్లయినా మమ్మల్ని తొక్కేస్తారు అన్న దీంతో ముందుకు రారు చాలామంది కూడా.
ఏంటంటే ఇంట్రెస్ట్ చూపియరు. అసలు ఏ సరే మనం మనం చేసుకున్నామా, మనం హ్యాపీగా ఉన్నామా అన్న దీంట్లోనే ఉంటారు చాలామంది. అది కాకుండా ఏంటంటే మనం యువత అంటే ముందుకు వస్తేనే కదండి ముందుకు సాగేది ఎప్పుడైనా. యూత్ is the future అనే కాన్సెప్ట్ నేను నమ్ముతాను. యువత ముందుకు వస్తేనే మన ఫ్యూచర్ బాగుంటుంది అనేది నా ఆలోచన. మరి అది మీరు తప్పంటారో కరెక్ట్ అంటారో నేను చెప్పను, కానీ ఎందుకంటే మేము యంగ్స్టర్స్గా ఉన్నాము. యంగ్స్టర్స్ ఉన్నామంటే మాకు చాలా ఆలోచనలు ఉంటాయి, ఐడియాలజీస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి, ఐడియాస్ చాలా వస్తుంటాయి. సో డిఫరెంట్ కొత్త కొత్త ఐడియాస్ వస్తుంటాయి, కొత్త కొత్త విధానంగా చేయాలి అనే ఆలోచన ఉంటుంది. సో అవన్నీ కూడా దీంట్లో పెట్టుకొని యూత్ అనేది ముందుకొస్తేనే మంచిది అనేది కూడా నేను ఈ ద్వారా మెసేజ్ అనేది మీ ద్వారా మెసేజ్ అనేది కూడా యువతకి ఇస్తాను.
సో మీ మార్క్ ఎలా ఉండబోతుంది? రాజకీయంలో మీ లక్ష్యం ఏంటి?
రాజకీయంలో లక్ష్యం పెట్టుకొని అందరు ముందుకు వస్తారండి. మా లక్ష్యం ఒకటే, ప్రజాసేవ చేయడం అండి. మేము సేవకుల్లాగా పనిచేస్తాం, ప్రజల కోసం ఎల్లప్పుడూ అవైలబుల్ ఉంటాము. ఇప్పుడు నేను ప్రతిసారి పోయినప్పుడు, ప్రచారాల్లో పోయినప్పుడు కూడా చెప్పింది ఒకటే అండి, మీకు అవైలబుల్గా ఉండడానికి ఇప్పుడు నేను ఒక్కదాన్నే లేను, అవైలబుల్ ఉండడానికి ఇంకా మా మామగారు ఉన్నారు, మా తమ్ముడు గారు కూడా ఉన్నారు, ఇంకా వైద్యపరంగా చూసుకుంటే మా హస్బెండ్ కూడా ఉన్నారు అని చెప్పి ప్రతి దగ్గర కూడా చెప్పుకుంటూ వచ్చాను. ఇప్పుడు అవైలబిలిటీ అనేది జనాలకి ఏముంటుందంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తేనే పని జరుగుతుందని కాకుండా మేము మా దగ్గరికి ఎవరి దగ్గరికి వచ్చినా కూడా తప్పకుండా చేసి పెడతామనే నమ్మకం వాళ్ళలో ఉండాలి అనేదే మా ఇదండి.
నారాయణపేట నియోజకవర్గం అంటే రకరకాల సమస్యలు ఉన్నాయి. సో మీ మీ ప్రధానమైనటువంటి దృష్టి ఏంటి?
ఫస్ట్ది ఏదైతే కొడంగల్ ఇంకా నారాయణపేట ఎత్తిపోత పథకాలు, అది మాత్రం అమల్లోకి అప్పటి నుంచి కూడా మా తాతగారు కాలం అప్పటి నుంచి ఆయన ఇనిషియేట్ చేసిందని మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది సభలో. ఆయన పక్క కాన్స్టిట్యుయెన్సీ కొడంగలే కాబట్టి తప్పకుండా ఇంప్లిమెంట్ తప్పకుండా చేస్తాము. అది గాన ఇంప్లిమెంట్ అయితే అండి మన మూడు కూడా మూడు ఏవైతే మూడు కాన్స్టిట్యుయెన్సీస్ కొడంగల్ కానివ్వండి, మన నారాయణపేట కానివ్వండి, మక్తల్ కానివ్వండి, పొలాలకి నీళ్ళంది మనకి ఇంకా సస్యశ్యామలం అయిపోయే పరిస్థితి అండి. ఎందుకంటే that project మీద జనాలు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ కూడా చాలా హై ఉన్నాయి. సో అది తప్పకుండా చేస్తాము. ఆ మూడు మండలాలు కూడా ఏదైతే గార్లపాడు, కోటకొండ ఇంకా కానుకుర్తి కానివ్వండి, తప్పకుండా చేస్తాము. కాంగ్రెస్ ప్రభుత్వం మేము చెప్పినామంటే తప్పకుండా చేస్తుంది అనేది నమ్మకం జనాల్లో కూడా ఉంది. తప్పకుండా ఈసారి ఆ నమ్మకంని కూడా నిలబెట్టుకుంటాం. దాంతోపాటు నేను డాక్టర్ని కాబట్టి కొంచెం మెడికల్ ఫెసిలిటీస్ కానివ్వండి అవి ఇంప్రూవ్ చేయడానికి చాలా కాన్సన్ట్రేట్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు కూడా ఈ మనం ట్వంటీ ట్వంటీ త్రీలో ఉన్నామండి, మళ్ళీ ఇక్కడ నుంచి కూడా జనాలు ఇక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ అక్కడికే ఎస్విఎస్ వరకు వెళ్తారండి, మహబూబ్ నగర్ వరకు. ఇప్పుడు డాక్టర్గా నేను వచ్చానంటే నియోజకవర్గానికి వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ డాక్టర్ నుంచి కూడా చాలా ఉంటాయి. ఎందుకంటే మెడికల్ ఫెసిలిటీస్ కూడా చాలా ఇంప్రూవ్ చేసే అవసరం ఉందండి మన దగ్గర. అవి కూడా కాకుండా రోడ్స్ ఉన్నాయండి. రోడ్స్ అయితే కొన్ని ప్లేసెస్లో ఇంకా అసలు బీభత్సంగా ఉన్నాయి. శాంక్షన్ అయిన రోడ్స్ వేయలేదు ఇప్పటికీ కూడా. సో అట్లాంటి రోడ్స్ ఉన్నాయి. ఇంకా వాటర్, తాగునీరు, సాగునీరు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదండి. ఎప్పుడు నారాయణపేట వెనుకబడ్డ జిల్లా అంటారు, ఇప్పటికీ కూడా చాలా వరకు అట్లనే ఉందండి. దాన్ని ఏదైతే ఆ ముద్ర పడిందో అది తీసేయాలనే మొదటి ప్రయత్నం ఉంటుందండి తప్పకుండా.
యూత్కి సంబంధించి ఏం చెప్తారు మరి రాజకీయాలు రావాలనుకునే వాళ్ళకి?
యువతకు ఒకటే చెప్తానండి, రాజకీయాల్లోకి వస్తే మంచిది, చాలా మంచిది. ఎందుకంటే అది that is the need of the hour ఇప్పుడు. ఎందుకంటే రాజకీయాలు ఇప్పుడు ఉన్న పరిస్థితి మనకు చాలా ఘోరమైన పరిస్థితిలో ఉన్నామని చెప్పలేను, అటు ఇటు అని చెప్పలేనండి. కానీ యూత్ వస్తే ఫ్రెష్నెస్ వస్తుందండి. ఒకటే, యూత్ వస్తే ఫ్రెష్నెస్ వస్తుంది. ఆ ఫ్రెష్నెస్ నుంచి కొత్త ఐడియాస్ వస్తాయి, కొత్త ఆలోచనలు వస్తాయి. అది మన జనాలకి పనికొచ్చేటట్టు ఉంటుంది, మన ఊరికి పనికొచ్చేటట్టు ఉంటుంది. సో తప్పకుండా నేను ఇన్సిస్ట్ చేయను, you should come into రాజకీయాలు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా రండి, తప్పకుండా మీ జనం కోసం, మీ ఊరు జనం కోసం పనిచేయాలనేది కూడా చెప్తానండి.
మీరు రాజకీయాలకు కొత్తే, కానీ మీది రాజకీయ కుటుంబం. సో మీ కుటుంబంలో చిట్టెం నర్సిరెడ్డి గారి దగ్గర నుంచి మొదలుకుంటే అందరూ రాజకీయ నాయకులే. సో ఎవరు మీ రోల్ మోడల్గా ఉండబోతున్నారు? ప్లస్ రాజకీయాల్లో కూడా మీరు ఎవరిని రోల్ మోడల్గా తీసుకుంటారు?
రోల్ మోడల్స్ ఇంట్లోనే ఉన్నప్పుడు మనం బయట చూడనవసరం లేదండి. ఎందుకంటే తాతయ్య గారే పెద్ద రోల్ మోడల్ నాకు. ఎందుకంటే తాతయ్య గారు కానివ్వండి, మా ఫాదర్ చిట్టెం వెంకటేశ్వర రెడ్డి గారు కానివ్వండి, ఇద్దరు కూడా సమానంగా నాకు రోల్ మోడల్స్ అండి. వాళ్ళని మించి నేను వేరే వాళ్ళు రోల్ మోడల్స్ అనను.
ఇక ఓవరాల్గా మీ లైఫ్లో నెక్స్ట్ అంబిషన్ ఏంటి? మీరు ఎట్లా ముందుకు పోబోతున్నారు నెక్స్ట్ లైఫ్?
నేను I will work for the people, జనం కోసం ఉంటాను, జనం కోసం పనిచేస్తాను తప్పకుండా. ఏదైతే అంబిషన్ మా తాతగారు నాన్నగారు అనుకుంది నేను నెరవేరుస్తున్నాను వాళ్ళ అంబిషన్. సో అది కూడా చేసుకొని నా అంబిషన్ అని చెప్పను. I live in the present, I will keep continuing working for the people అండి.
చిట్టెం నర్సిరెడ్డి వారసత్వాన్ని, అంటే ఆయన రాజకీయాల్లో ఉన్నప్పుడు ఏవైతే ప్రజల కోసం పనిచేసి, ఏ ప్రజల కోసం అయితే ఏ ఆశయాలను నెరవేర్చడానికి ఆయన పనిచేశారో ఆయన ఆశయ సాధన కోసం ఒక రాజకీయ నాయకులుగా నాయకురాలుగా నారాయణపేట నియోజకవర్గంలో కృషి చేస్తానని ఆమె చెప్తున్నారు. దీంతోపాటు రాజకీయాల్లోకి యువత రావాలని, వచ్చిన వాళ్ళు కూడా ప్రజల సేవ కోసం పనిచేయాలని చెప్పేసి ఆమె సూచిస్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో స్వామి కిరణ్, ఈటీవీ న్యూస్, మహబూబ్ నగర్.